Hello everyone, welcome back to our channel. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఒక మంచి high protein and high fibre food అండి, చిక్కుడుగాయ కోడిగుడ్డు ఉల్లికారం. దీన్ని మీరు ఒక్కసారి ట్రై చేశారంటే అసలు వదిలిపెట్టండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా మనం ఒక చాపర్ని తీసుకొని ఇందులోకి చిక్కుడుగాయల్ని యాడ్ చేసుకొని చిక్కుడుగాయలు అనేవి ఫైన్గా చాప్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా చిక్కుడుగాయలు చాప్ చేయడం వల్ల పిల్లలు ఇష్టపడని పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారండి. తర్వాత కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న చిక్కుడుగాయలను కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇట్లా బాగా చూపిస్తున్నట్టు కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి మనం కరివేపాకు, పసుపు, కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి కర్రీని. ఇట్లా కర్రీని నీట్గా కలిపేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ప్రతి 2 మినిట్స్కి ఒకసారి మూత తీసి మనం ఇట్లా కలుపుకుంటూ ఉంటే చిక్కుడుకాయలు మంచిగా ఫ్రై అవుతాయండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే చిక్కుడుకాయలు అస్సలు అడుగంటకూడదండి. కొంచెం కూడా అడుగంటకుండా మనం ప్రతి 2 మినిట్స్కి ఒకసారి దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇవి చిక్కుడుకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మూత తీసి చిక్కుడుకాయలు ఇట్లా పక్కకు సపరేట్గా అనేస్తే ఇందులో ఉంచి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుందండి. అంటే మనం ముందుగానే ఆయిల్ కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఆయిల్ సపరేట్ అయ్యి బయటకు వస్తుంది. ఒకవేళ ఆయిల్ రాకపోతే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ తర్వాత ఇక్కడ చూసారా, నాకైతే నేను ముందుగా కర్రీలో యాడ్ చేసుకున్నాను కాబట్టి నాకైతే ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 ఎగ్స్ని పగలగొట్టేసి ఈ మిడిల్లో వచ్చిన ఆయిల్లోకి యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే ఎగ్స్ అయితే బాగా ఉడికిపోతాయి. తర్వాత కర్రీలోకి కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వెల్లుల్లి, ఉల్లి, జీలకర్ర, ఉప్పు, కారాన్ని యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ మనం కర్రీని అయితే మూత చూస్తే ఎగ్స్ అయితే ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ని నీట్గా కర్రీలోకి కలిపేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకుని స్పూన్తోని ముక్కలుగా కట్ చేసుకుని ఇట్లా చూపిస్తున్నట్టు కర్రీలో కలిపేసుకున్న తర్వాత దీని మీదకి మనం కొంచెం గరం మసాలాని యాడ్ చేసేసుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న కారాన్ని కూడా యాడ్ చేసుకొని కర్రీలో కలిపేసుకుంటే మన కోడిగుడ్డు చిక్కుడుకాయ కోడిగుడ్డు ఉల్లికారం అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇది రైస్లోకి, రోటీలోకి, ఎందులోకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఈ చిక్కుడుకాయ అన్న విషయం కూడా వాళ్ళకి తెలియలేదు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.